నమస్తే, నేను మీ సతీష్. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా Thalliki Vandanam కార్యక్రమాన్ని నిన్నటి నుంచి కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి నిధుల్ని కూడా నిన్న విడుదల చేశారు. అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనాన్ని అందిస్తామంటూ కూడా ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలో భాగంగా నిన్న ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి కూడా డబ్బులు జమ చేయడం జరిగింది. అయితే పదిహేను వేల రూపాయల్లో పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలకి జమ చేస్తూ రెండు వేల రూపాయలని స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఆయా పాఠశాలల అభివృద్ధికి వాళ్ళ అకౌంట్లకి జమ చేస్తూ ఉన్నారు. ఈ ఈ దిశగా ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆ రెండు వేల రూపాయలని కమిషన్ రూపంలో లోకేష్ గారు తన ఖాతాకి మళ్లించుకుంటా ఉన్నారు. ప్రజలకి హామీ ఇచ్చి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సొమ్ముల్ని కాజేస్తా ఉన్నారు అంటూ వైసీపీ ఒక ఆరోపణ చేయటం, దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేయడం, మరి దాన్నే సాక్షి మీడియా కూడా కొనసాగింపుగా చర్చా వేదికలు పెట్టి మరి ఈ రకమైనటువంటి ఒక అసత్య ప్రచారాన్ని అయితే కనుక ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా అసలు ఈ Thalliki Vandanam అమలవుతున్నటువంటి తీరు కావచ్చు, దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు adusumillisrinivasarao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గతంలో చూసాం లోకేష్ గారి మీద ఏ రకంగా ఆరోపణలు చేయాలి, ఆయన్ని టార్గెట్ చేసినట్టుగా ఎట్లా చేయాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మనం చూసాం, ఆయన విశాఖలో ఏదో సమిట్ పెడితే అక్కడ ఓన్లీ స్నాక్స్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు అయింది అని చెప్పేసి అని అన్నారు. కానీ ఇప్పుడేమో తల్లికి వందనంలో రెండు వేల రూపాయలు ప్రతి ఒక్క బిడ్డ దగ్గర నుంచి లోకేష్ గారు తన అకౌంట్కి కమిషన్లు తినడానికి అని చెప్పి కాజేస్తా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం సార్, ఎలా చూడాలి ఈ ఆరోపణ? దీనిపైన లోకేష్ గారు కూడా ఒక సవాల్ విసిరారు, ఇరవై నాలుగు గంటల్లో దీన్ని నిరూపించకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు వేస్తామని.
అదే ఇప్పుడు లోకేష్ గారు సత్వరం స్పందించి మంచి పని చేశాడు. వాళ్ళకి ఇది బాగా అలవాటైపోయింది. ఎందుకంటే అసలు దీని గురించి మనం మాట్లాడుకుంటే ChandrababuNaidu గారు లేదా తెలుగుదేశం పార్టీకి లేదా కూటమి ప్రభుత్వం వీళ్ళు నిజం వైపు నిలబడితే నిజం మాట్లాడతారు వాళ్ళు. అంటే వాళ్ళకి అబద్ధం మాట్లాడాలంటే అప్పుడు చిన్న చిన్న ఆపద్ధర్మంలో మాట్లాడతారని ఇలాంటి అభాండాలు అయ్యి అబద్ధాలు మాట్లాడతారు వాళ్ళు. ఏమవుద్దంటే నిజం నిలకడ మీద తెలుస్తుందిలే, ఒకళ్ళు ఇప్పుడు చెప్ప మనం దాని గురించి గట్టిగా చెప్పకపోయినా కానీ వాళ్ళే తెలుసుకుంటారులే, నిజం నిప్పులాంటిది ఇలాంటి సామెతలు ఉంటాయి కదా, అలాంటి వాటిని నమ్ముతారు వాళ్ళు. కానీ వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తారు, విష ప్రచారం చేస్తారు, పదే పదే చేస్తారు, మళ్ళీ మళ్ళీ చేస్తారు, ప్రతిసారి చేస్తారు, ప్రతిరోజు చేస్తారు. కొన్నాళ్ళకే ఈ నిజం నిలకడ మీద తెలుస్తుంది, ఇవన్నీ పక్కన పెట్టేసి ఇదే నిజం అనుకుంటారు. ఇది ఇప్పటి వరకు జరుగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగింది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నమ్మలేదు వాళ్ళు చేసినా కానీ. అర్థమైందా మీకు? ఇలాగ లోకేష్ రియాక్షన్ వల్ల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎందుకు నమ్మలేదు అనుకుంటున్నారు? ఎప్పటికప్పుడు లోకేష్ పాదయాత్రని అదని ఇదని బయటకు వచ్చి, చంద్రబాబు గారు బయటకు వచ్చి వాళ్ళు ఎప్పుడు ప్రజల్లో ఉన్నారు కాబట్టి నమ్మలేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నమ్మారు, నమ్మారు కాబట్టి వీళ్ళకి ఓటమి ఎదురైంది. ఇప్పుడు లోకేష్ గారు సత్వరం స్పందించి ఇరవై నాలుగు గంటల్లో మీరు ఆధారాలు చూపించకపోయినా మేమే చర్యలు ఉంటాయన్నాడు కదా, ఆ చర్యలు చూపించాలి, వీళ్ళు వదిలిపెట్టకూడదు. అంటే మిఠాయి పొట్టల్లో దొరికారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ట్వీట్ వేసాడు, ఇప్పుడు గజ ఈతగాడు మురికాల్లో పడి చచ్చిపోయినట్టు పెద్ద పెద్ద లక్షల కోట్లు కొట్టేసి అందులో బెయిల్ మీద హ్యాపీగా తిరుగుతున్నవాడు ఈ చిన్న ట్వీట్ వేసి దొరికిపోయాడు, ఇందులో అరెస్ట్ చేయడం కూడా వెరైటీగా ఉంటుంది. ఇదో వెరైటీ. అందులో ఒకసారి లోపలికి వెళ్తే ఇక మద్యం కేసు కూడా గబగబా ముగిచ్చేసి ఇంకో రెండు ఇతనేనండి అని చెప్పించేసి మళ్ళీ దాని మీద పీటీ ఇంకా బయట రాకుండా చేయొచ్చు. ఇది ఉద్దేశపూర్వకంగా బయటకు రాకుండా అతనికి ఉన్న అవకాశాలను కట్ చేసి చేయటానికి విశ్వప్రయత్నం చేయాలి. ఎందుకంటే అతను తలుచుకుంటే రెండు మూడు స్టెప్పులు దాటి వెళ్ళిపోయి బొరట ఉపశమనం లభించేస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. వ్యవస్థలను కూడా గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగానే, అన్నీ సరి చేసుకోవాలి. ఒకవేళ ఇంటికి వెళ్ళిపోయి పోలీసు వెళ్ళి మేము రమ్మంటున్నారండి, నోటీస్ తీసుకుని అరెస్ట్ చేస్తున్నాం అంటే కుదరదు. వీళ్ళు ఎక్కడ తీసుకెళ్తారా దాన్ని సెట్ చేసుకోవాలి. చాలా పని ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తప్పు చేసినాడని స్పష్టంగా తెలుస్తుంది. అయినా సరే వీళ్ళు ఇంత ఆలోచిస్తున్నారంటే అతను ఎంత బలపడిపోయాడో. అదో సామ్రాజ్యంలో అతను కింగ్. అదో సామ్రాజ్యం అంటే పాతాళం, అంటే విలువలు పా విలువలు నశించిన వాళ్ళు, నైతిక విలువలు ఉండవు, విలువలు ఉండవు, సమాజ సంఘ కట్టుబాట్లు ఉండవు, సంప్రదాయాలు ఉండవు, నీతి ఉండదు, యుద్ధ యుద్ధ నీతి ఉండదు, ఏమి ఉండని వాళ్ళందరూ అదో జగత్తులో ఉంటారు. వాళ్ళంతా అదో జగత్తుకి రాజు అతను. అతను ఫలు అనుసరించేవారు, అతని ప్రజలందరూ కూడా అలాంటి వాళ్ళే. కాబట్టి అతన్ని హ్యాండిల్ చేయడానికి డెఫినెట్గా సపరేట్గా ఒక టాస్క్ అది. అతన్ని హ్యాండిల్ చేయటమే టాస్క్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు వేలు నేను ఈయన ఈయన తీసుకుంటున్నాడని వాళ్ళు డెఫినెట్గా అంటారు. అసలు ఈయన తీసుకోకపోయినా తిరిగి ఇతను ఇంకో రెండు వేలు ఇస్తున్నా కానీ అంటారు. ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టాలి వాళ్ళకి. ముఖం పగిలిపోయేలా చేస్తే మళ్ళా రేపొద్దున ఇంకో ఇప్పటికే వాళ్ళకి నవరంధ్రాలు నీరు గారిపోయినాయి వాళ్ళకి. ఎందుకంటే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పేసి పడుకున్న గుర్రాన్ని వాళ్ళే లేపారు. వీళ్ళందరిలో సెట్ చేసి పెట్టారు ఎవరిని, ప్రజల్ని. ఇవ్వలే ఇవ్వలేరులే, ఎప్పుడోకప్పుడు ఇస్తారు, లాస్ట్లో ఇస్తారేమో, రెండేళ్ళు ఆగిస్తారేమోలే అనే మైండ్ సెట్లో వెళ్ళిపోయారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి టపాల నీళ్ళు వేసేసేటప్పటికి అసలు రోడ్డు మీద దొరికేసినటువంటి డబ్బులు వాళ్ళకి.
నిన్నైతే చూసా ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి ముప్పై తొమ్మిది.
అదే మీకు వాళ్ళు కాదండి, ఎలాంటి వాడికైనా సరే ధనం మనిషిని నడిపించే ఇంధనం. మీరు రిజర్వ్లోకి వచ్చేసిన ట్యాంక్ ఉన్న బండికి పెట్రోల్ ఫుల్ ట్యాంక్ అయిపోతే ఎలా ఉంటుంది మీకు? వాళ్ళ ఖాతాలో డబ్బులు పడిపోతుంటా మరి వాళ్ళు ఏం కష్టపడితే వచ్చిందా, పనికి ఆహార పథకానికి వెళ్తే వచ్చిందా, రెక్కలు ముక్కలు చేసిన పోలవరం ప్రాజెక్ట్కి వెళ్తే వచ్చిందా, పొద్దున్నే శాంతం దాకా సెవెన్ వచ్చి పని చేస్తే వచ్చిందా, డబ్బాలో వచ్చి పడిపోయి అంతే. వచ్చి పడిపోయినప్పుడు వాళ్ళకి డెఫినెట్గా ఆనందం ఉంటుంది. ఎవడైతే మాకు బటన్ నొక్కివాడు వీళ్ళే బాగున్నారు బాబా అనుకుంటారు. ఇన్నాళ్ళు అతను అభిమానించిన వాళ్ళు కూడా వీళ్ళు అభిమానించిన వాళ్ళు భలే చేసేళ్ళే మా వాడు అనుకుంటారు. రెండు వేలు తగ్గిందా మూడు వేలు ఏం ఆలోచించరు. ఒకళ్ళు ఉంటే పదమూడు వేలు, రెండు ఉంటే ఇరవై ఆరు వేలు అలా ఇచ్చేస్తున్నారు, ఎంతమంది ఉంటే ఇచ్చేస్తున్నారు. అందుకని నేను ఎప్పుడు ఏమంటానంటే ఒక బిడ్డ బిడ్డ కాదు, ఒక ఒక కన్ను కన్ను కాదంటాను నేను. ఒక కనీసం ఇద్దరు ఉండాలి అన్నదమ్ముల, ఇద్దరు ఇద్దరు మగవాళ్ళైనా లేకపోతే మగ ఆడైనా లేకపోతే ఇద్దరు ఆడవాళ్ళైనా ఒకరికొకరు తోడు ఉండాలి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మంచి చెడు అన్నీ కూడా తల్లిదండ్రులతో పాటు వీళ్ళు కూడా ఒకరికొకరు అండగా ఉంటారు. ఏదైనా సరే నాలుగు మూలలు ఉంటాయి, నాలుగు దిక్కులు ఉంటాయి, నాలుగు స్తంభాలు ఉంటాయి. కాబట్టి నలుగురు ఉండాలి దేనికైనా సరే. అలాగా ఉన్న వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఒకళ్ళే ఉన్న వాళ్ళకి పదమూడు వేలతో అయ్యో బాబు అనుకుంటారు. ఏంటంటే ఒక కన్నుతో ఒక కన్నుతో కూడా చూస్తాం, కానీ నా నాలుగు అద్దాలు నాలుగు కళ్ళద్దాలు వేసుకుని చూడాలి కదా. ఏమైనా సగమే చూస్తాం ప్రపంచాన్ని. ఇక ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకే గొంతులో పచ్చి వెలకే పడింది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇవ్వలేడు అనుకున్నారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు అనుకున్నారంటే పర్టికులర్గా మొత్తం ఊడ్చేసి నాకేసి గోకేసి పట్టిపోయారు కదా మొత్తం అంతా. ఇవ్వలేడని నమ్మ నమ్మారు. వాళ్ళు ఓటెత్తానికే ముక్కి మూలిగి ఓటిచ్చారు. అది కూడా మొదటి సంవత్సరం ఎగ్గొట్టారు వాళ్ళు. వీళ్ళు మొదటి సంవత్సరం ఇవ్వడానికి జూన్ నెల, అప్పుడు ఇంకా మే నెలాకన్నా ప్రమాణ స్వీకారం చేసాడు అతను. అంటే అకాడమిక్ ఇయర్కి ఒక పదిహేను రోజుల ముందు, వీళ్ళకి మరీ రెండు రోజుల ముందు అకాడమిక్ ఇయర్కి. పునః అతనికి వెసులుబాటు ఇవ్వచ్చు మొదటి సంవత్సరం. మరుసటి సంవత్సరం కరోనా వచ్చింది, దానికి ఎగ్గొట్టేశాడు, స్కూల్ గట్ట లేవు కదా అని. అర్థమైందా మీకు? కాబట్టి మూడో సంవత్సరం నుంచి ఇచ్చాడు, ఇరవై ఒకటి నుంచి ఇచ్చాడు అతను. వీళ్ళు మరి అదేం కాదు కదా, ప్రమాణ స్వీకారం చేశారు, ఆ అకాడమిక్ ఇయర్ అలాగే లేదు, ఇప్పుడు ఇప్పటి నుంచి ఇచ్చేశారు. పైగా అతను నలభై లక్షలు చిల్లరెత్తే వీళ్ళు అరవై లక్షలు పైన ఇస్తున్నారు. ఇందులో మరి వైసీపీ వాళ్ళు కూడా ఉంటారు కదా. రేపు రైతుకి అన్నదాత సుఖీభవ అదొక ఇరవై వేలు పడిపోయింది అనుకోండి, అసలు వీళ్ళు డీజే జగన్ ముఖాన్ని వస్తారు జనం, నీకెందుకురా రాజకీయాలు, నీ నీ వల్ల ఏంటో ఉపయోగం, బాలరాజు వెళ్ళిపో పని చూసుకోమని చెప్తారు ఏమైనా మాట్లాడితే. ఎందుకంటే ప్రజలకు అల్టిమేట్గా లబ్ధి పొందుతున్నప్పుడు ఇప్పుడు చేతి నిండా డబ్బు ఉంటుంది, దానివల్ల మార్కెట్లో డబ్బు ఎప్పుడైతే రిలీజ్ అయిందో మార్కెట్లో ఖర్చు పెడతారు వాళ్ళు. ఖర్చు పెట్టిన తిరిగి ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది. కళకళలాడుతూ ఉంటాయి మార్కెట్లు, అందరి మొక్కలు సంతోషంగా ఉంటాయి. ఆ రైతులు రైతుల విషయంలో కూడా చూసుకోవాలి. అలాగే రైతులు కూడా వెంటనే దడాలమనేసేయాలి. ఏంటండి ఇంకోటి ఏంటంటే చంద్రబాబు గారు అందరికీ ఏదో ఒకటి అనేటువంటి పెట్టాలి. ఇంకా ఆడు పెద్దోడా చిన్నోడా డబ్బు ఉన్నవాడా డబ్బు లేనివాడా చూడకూడదు, ప్రతి ఒక్కరికి ఏదో బెనిఫిట్ ఉండాలి. గ్యాస్ సిలిండర్ మీద వంద రూపాయలు సబ్సిడీ ఇవ్వటమా లేకపోతే ఏదన్నా కానీ ఏదైనా కానీ దానివల్ల ఏంటంటే పోనీ మనం కూడా పట్టించుకున్నట్టు బాబు అదొక తృప్తి. ఎవరికైనా సరే ఉచితంగా వస్తున్న దాని మీద ఒక మోజు ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఉచితం అనగానే అలా చూస్తాం మనం, దాని మీద లాగుతుంది. మనం కొనుక్కోగలిగినా సరే ఉచితం అనే దాని మీద ఒక రకమైన ఆపేక్ష కలుగుతుంది ఎవరికైనా, స్వార్థ అదొక మనస్తత్వం అలాంటిది. అలాగే ప్రతి ఒక్కడికి ఉంటాడు, డబ్బున్న కూడా లేకుండా పోన్లేరు మనకు కూడా ఏదో ఇచ్చేళ్ళరా అనుకుంటారు. లేదనుకోండి అన్నీ వాళ్ళకైనా అని బాధపడతారు. నిజమే కదా మరి, అన్నీ వాళ్ళకైనా అంటే మరి పథకాలు డబ్బు ఇంట్లో కూర్చోబెట్టి డబ్బులు ఇస్తున్నారు అనేటువంటిది ఒక ముందే కొంతమందిలో పథకాలలో పొందని పథకాల అర్హులు కాని వాళ్ళు చాలామందికి ఒళ్ళు మండిపోతుంది వాళ్ళందరికీ. పోనీ మా దగ్గర ట్యాక్స్లే కట్టించుకుంటారు, అన్నీ కట్టించుకుంటారు, మాకేం లేదు అంటారు. వాళ్ళ దగ్గర ట్యాక్స్లు కట్టించుకున్నందుకు వాళ్ళకి రోడ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ అన్ని సౌకర్య ప్రజా సౌకర్యాలు అన్నీ ఉన్నాయి, వీళ్ళకే ఉన్నాయి.
అవును,
వాళ్ళ దగ్గర ఇప్పుడు ఈ పథకాలు పొందే వాళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నారు. ఎలా కడతారు? సబ్బు కొనుక్కున్న ట్యాక్స్ కట్టాలి కదా, పెట్రోల్ కొనుక్కుంటే ట్యాక్స్ కట్టాలి, వాళ్ళు కడుతున్నారు. అయితే వాళ్ళకే వీళ్ళు వీళ్ళు కడుతున్నారు, వాళ్ళు కడుతున్నారు, వీళ్ళకి ఏం లబ్ధి లేదు, వాళ్ళకి లబ్ధి ఉంది. అది బాధ వస్తూ ఉంటుంది. నాకు లేకుండా నీకుంటే నాకు బాధ వచ్చేది కదా. ఇది దాన్ని సరిచేయాలంటే ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అనేటువంటిది అన్న క్యాంటీన్ ఉంది, అందరూ ఎవరైనా తినొచ్చు. అలాగా ఒక లబ్ధి అన్న క్యాంటీన్లో మరి కొంతమంది వెళ్ళలేరు కదా, వాళ్ళు ఐదు రూపాయలు భోజనం తిని వాళ్ళకి అనవసరంగా నష్టం చేయకూడదు, నా బదులు ఇంకోటి ఎవడో లేనివాడు తింటాడని అనుకుంటారు. అంచేత అలా ఏదో కలిసి వచ్చేది చేయాలి. ఏమైనా ఈ పథకం చాలా అద్భుతంగా ఉంది. లోకేష్ గారిని కెలికారు, చంద్రబాబు గారితో ఒక లెక్క, లోకేష్ గారితో మరో లెక్క. ఆయన కెలకూడదు, ఇళ్ళు అనవసరంగా పడుకున్న గుర్రాలు లేపు తన్నించుకుంటున్నారు.
thank you.